Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం మగవారిలో ఏర్పడేటువంటి సమస్య, అంటే లైంగిక సమస్య. పురుషుల్లో అంగస్తంభన లోపం ఎందుకు వస్తుంది, దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు ఏంటో తెలుసుకుందాం. మగవారిలో సెక్షువల్ సామర్థ్యం తగ్గడానికి ముఖ్యమైన కారణము హై బీపీ ఉండడము లేదా షుగర్ అదుపులో లేకపోవడం. అంటే చాలామందిని మనం నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో చూస్తూ ఉంటాం, ఇన్ఫర్టిలిటీకి సంబంధించి, అంటే సంతాన లేమి సమస్యకు సంబంధించి వస్తుంటారు. అసలు సంతానం లేమి అంటేనే ఏంటి అంటే, మ్యారేజ్ అయిందండి, 2 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు అనేదాన్ని మనం సంతానం లేమి అనాలి. మ్యారేజ్ అయ్యి ఏడాది అయింది, 6 నెలలు అయింది, పిల్లలు కలగట్లేదు అనేదాన్ని మనం కన్సిడర్ చేయకూడదు. 2 ఏళ్ళు అయినప్పటికీ రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ పాల్గొంటున్నప్పటికీ కూడా పిల్లలు లైక్ సంతానం నిలవట్లేదంటే అది మాత్రమే ఇన్ఫర్టిలిటీ సమస్య అంటాం. సో ఇక్కడ మగవారిలో ఎంత కారణం ఉందో ఫీమేల్స్లో కూడా అన్ని రకాల కారణాలు ఉంటాయి. సో ఇద్దరి పక్షంలో కూడా 50% కారణాలు ఉంటూ ఉంటాయి. మగవారిలో అయితే ప్రధానంగా మనం ఇప్పుడు చెప్పుకుంటుంది లైంగిక సామర్థ్యం తగ్గడం అనేది. దీన్ని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు, లేదా సామర్థ్యం కొంచెంగా తగ్గడం, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం, శీఘ్రస్ఖలనం అంటూ ఉంటాం. ఇవి పలు రకాల కారణాలు. వాటిల్లో Diabetes అదుపులో లేకపోవడము, బీపీ అదుపులో లేకపోవడము, అలాగే అంగానికి సంబంధించి వెళ్ళేటువంటి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ జామ్ అయిపోయి ఉండడం, అంటే రక్తనాళాల్లో అడ్డుపడిపోయింది కొలెస్ట్రాల్. తద్వారా ఇప్పుడు అంగస్తంభన అనేది రక్త ప్రసరణకు సంబంధించిన అంశం. కోరిక, హార్మోన్ సంబంధించినటువంటి కోరిక కలిగినప్పుడు రక్త ప్రసరణ మెరుగ్గా అయినట్లయితే అది మెరుగ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఫ్యాట్ డిపాజిట్, కొలెస్ట్రాల్ డిపాజిట్ అడ్డుపడుతుందో సరిగ్గా జరగదు. ఇది 3 ప్రధానమైన కారణాలు. ఇవి కాకుండా ఏజ్ పైపడ్డ తర్వాత ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించిన వాపు, ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించి Cancer రావడము, అలాగే రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ లాంటివి జరగడము, లేదా వెన్నుపూసకు సంబంధించి యాక్సిడెంట్స్, రోడ్ యాక్సిడెంట్స్లో జరుగుతూ ఉంటాయి. వెన్నుపూసకు తీవ్రమైన గాయం జరిగినప్పుడు, వెన్నుపూసలో నరాలు చిట్లి నరాలు దెబ్బతిన్నప్పుడు కూడా అంగస్తంభన సమస్య వస్తూ ఉంటుంది. అలాగే కొంచెం అరుదుగా అంగానికి సంబంధించిన ఫ్రాక్చర్ అంటాము, అంటే పైరోనిస్ డిసీజ్ అంటాము. అంటే అంగానికి సంబంధించిన ఫ్రాక్చర్ అంటే రక్త ప్రసరణలోనే రక్తనాళాలు చిట్లడం జరుగుతుంటుంది. దానివల్ల కూడా అంగస్తంభన సరిగ్గా జరగదు. దీనివల్ల పార్ట్నర్ అసంతృప్తిగా ఉండడము, అనుకున్న టైంకి ప్రెగ్నెన్సీ కాకపోవడము, ఇలా లైంగిక సామర్థ్యం అనేది బాగా దెబ్బతింటూ ఉంటుంది. ఇవి కొన్ని కారణాలు. అందుకని ఎప్పుడు కూడా షుగర్ని అశ్రద్ధ చేయకూడదు. షుగర్ ఉంది కదా అనుకుంటూ ఉంటాం, బయటికి అంతా బాగానే కనిపిస్తూ ఉంటాం కాబట్టి ఏ మాత్రలు వాడము, లేదా వాడేటువంటి మాత్రల్ని కూడా నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంటుంది. దానివల్ల చాలా ఇబ్బందులకు లోనవుతూ ఉంటాం. ఇలా ఇతర కాంప్లికేషన్స్కి వస్తుంది. కంటి నరాలు దెబ్బతినడము, కిడ్నీ ఫెయిల్ అవ్వడము, లేదా లైంగిక సామర్థ్యం దెబ్బతినడము, లేదా విపరీతమైనటువంటి పాదాల మంటలు, తిమ్మిర్లు ఏర్పడుతూ ఉంటాయి, పెరిఫెరల్ న్యూరైటిస్ అంటాం. అలాంటి లక్షణం రావడము, లేదా చర్మం వేళ్ళు మొద్దుబారిపోవడం, పుండ్లు ఏర్పడడం, ఆ పుండ్లు మానకపోవడం, ఇలా ఎన్నో కారణాలుగా వస్తూ ఉంటాయి. సో Diabetes అనేది అత్యంత ప్రధానమైనది, మొండిది, దాన్ని ఎప్పుడూ అశ్రద్ధ చేయొద్దండి. సో ఇక దీనికి సంబంధించి అంటే ఈ లైంగిక సామర్థ్యాన్ని పెంచేందుకు హోమ్ రెమెడీ ఏంటో మనం చిన్నగా తెలుసుకుందాం. హోమ్ రెమెడీస్లో మనం పాలు తీసుకోవాలి. ఒక గ్లాసు పాలు తీసుకొని, అంటే ముఖ్యంగా ఈ గేదె పాలు, బర్రె పాలు అంటూ ఉంటాం, ఈ పాలు తీసుకొని వాటిలో కొంచెం ఒక చెంచాడు నెయ్యి, అలాగే కొంచెం ఒక చెంచాడు పెరుగు, ఒక 2 స్పూన్స్ పంచదార, ఇవి కలిపి ఈ మిశ్రమాన్ని ఉదయం సాయంత్రం చొప్పున ఒక 2-2 స్పూన్లు సేవించేసేయాలి. డైరెక్ట్ తాగేయడమే. డైరెక్ట్ ఇప్పుడు మనం ప్రసాదం తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటూ ఉంటారు చాలామంది, ఆ విధంగా 1-2 స్పూన్స్ తీసుకోవడమే. దీంట్లో చివరిలో కొంచెం తేనె కలపడం మంచిది. అలా కలిపిన మిశ్రమాన్ని ఉదయము సాయంత్రం పరిగడుపునేయండి, ఏం తినకముందు మాత్రమే తీసుకోవాలి. అలాగే తీసుకున్న తర్వాత ఒక అరగంట పాటు నీళ్లు కూడా తాగకండి. ఈ విధంగా చేస్తూ కొంతకాలం పాటు చేసినట్లయితే లైంగిక సామర్థ్యం బాగా మెరుగవుతుంది. ఇక మనకు ఈ సమస్య నుంచి బయట లైక్ స్వతహాగానే బయటపడవచ్చు. అలాగే ఆయుర్వేద మందులు, హోమియోపతి మందుల్లో అశ్వగంధ అని ఉంటుంది. ఈ అశ్వగంధ మెడిసిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. హోమియోపతిలో వాడినట్లయితే మదర్ టింక్చర్ అంటామండి, అంటే లిక్విడ్ రూపంలో, ఒక సిరప్ రూపంలో ఉంటుంది. ఆ సిరప్ను తెచ్చుకోండి, ఉదయం సాయంత్రం 2-2 చెంచాలు తాగండి అశ్వగంధ, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అయితే ఇవన్నీ చేసినప్పటికీ కూడా మీరు మీ యొక్క కారణమైనటువంటి షుగరా, బీపీ ఏదనేది అది అదుపులో పెట్టుకోవాలి. దానికి డాక్టర్ గారు చెప్పిన మందులా మరి ఏంటి అనేవి చూసుకోవాలి. అవి చేసుకుంటూ సపోర్టివ్గా అవి చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుంటుంది. ఇప్పుడు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిదానికి మందులు అక్కర్లేకుండా ఎక్కడైతే మెడిసిన్ అవసరం అక్కడ వరకు మాత్రం వాడాలి, అది మన ముఖ్య ఉద్దేశం. సో ఇతర కారణాలు ఏమైనా ఉన్నట్లయితే ఇప్పుడు కిడ్నీ డిసీజ్ ఉంది, కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు కూడా మనకు అంగస్తంభన లోపం ఉంటుంది. కిడ్నీ డిసీజ్ని పక్కన పెట్టేసి దీనికి చిట్కా వైద్యం చేసుకుంటామంటే సరిపోదు. దానికి మందులు వాడుతున్నటువంటి మందులు సరైన డాక్టర్ గారి దగ్గర పర్యవేక్షణలో వాడాలి. అది అదుపులో పెట్టుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకున్న Home remedies పాటించాలి. అలా చేస్తూ ఉంటే మనకి సమస్య నుంచి పూర్తి బయటపడతాం. ఓ నెల నెలన్నర కల్లా మంచి రిజల్ట్, అంటే సుమారుగా 90% పైగా మంచి రిజల్ట్ మనం గమనించవచ్చు. నేను చాలామందిలో చూశాను వ్యక్తిగతంగా, అందుకే ఇంత గట్టిగా చెప్పగలుగుతూ ఉంటాను. సో విన్నారు కదా వ్యూవర్స్, మీకు ఇంకేమైనా సమస్యలు, డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మాట్లాడాలి డాక్టర్ గారితో అనుకున్నప్పుడు కింద స్క్రోల్ ఉన్నటువంటి నంబర్లు కాల్ చేయండి. సాటర్డే సండే ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది డాక్టర్ గారిది. సో కాల్ చేయండి, డాక్టర్ గారి సలహా స్వీకరించండి. ఏమైనా మందులు అవసరమైతే కూడా రెగ్యులర్గా మందులు వాడుకోండి. ఓకే వ్యూవర్స్, సో రేపు మళ్ళీ ఇదే టాపిక్లో ఇంకో మంచి టాపిక్లో ఇదే కార్యక్రమంలో కలుసుకుందాం. Keep watching. Thank you.